తెలంగాణ రాష్ట్ర 3వ మహాసభలు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలో జనవరి 18, 19, 20 తేదీలలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ మహాసభల జయప్రదం కోసం ఈరోజు ఇక్కడ ఆహ్వాన సంఘం సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రధానంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి కూడా ఒక నోటిఫికేషన్ వేసిన పరిస్థితి లేదు. ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పేసి ఎన్నికల హామీని ఈరోజు నెరవేర్చినటువంటి పరిస్థితి ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్న ఉద్యోగాలను తీసేస్తుంది తప్ప ఎక్కడ కొత్త ఉద్యోగం కల్పిస్తున్నటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం చేయట్లేదు. అట్లాగే రాష్ట్రంలో కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడానికి ప్రధాన సమస్య నిరుద్యోగ సమస్య. నిరుద్యోగులందరూ కూడా నోటిఫికేషన్లు వేయకపోవడంతో తీవ్ర అసంతృప్తిలో ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పిండు. ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఇప్పటికీ కేవలం గత బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లను కలిపి 54,425 ఉద్యోగాలను మాత్రమే భర్తీ చేసిరు. కానీ ఎక్కడ కూడా 1,45,000 ఉద్యోగాలను భర్తీ చేయాల్సింది. కానీ ఎక్కడ కూడా దాని గురించి చర్చ జరుగుతలేదు. ప్రతి 15 రోజులకు ఒకసారి మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. ఆ మంత్రివర్గ సమావేశంలో ఎక్కడ నిరుద్యోగ అంశం ప్రస్తావనకు రావట్లేదు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ని నామమాత్రంగా అసెంబ్లీలో ప్రకటించారు. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం కూడా నోటిఫికేషన్ వేయాల్సిన బాధ్యత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల, అవినీతి పట్ల ఈరోజు DYFI ఆధ్వర్యంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించేందుకు ఈ రాష్ట్ర 3వ మహాసభలు వేదిక కానున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర 3వ మహాసభలకి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, అదేవిధంగా విద్యావేత్తలు అందరూ కూడా సహకరించి జయప్రదం చేయాలని చెప్పేసి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.